అందరికీ నమస్కారం కార్యక్రమం ప్రారంభించే ముందు గారు బ్రహ్మర్షి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చూద్దాం మనం గత కొన్ని రోజులుగా పత్రికారు చెప్పినటువంటి ఒక ముఖ్యమైన సందేశం ఏమిటంటే ఆశ్చర్యకరమైనటువంటి వాటిని తెలుసుకుంటున్నాం ఆ సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకున్నాం ఇంకా తెలుసుకున్నాం మహాత్ములందరూ అంటే ఆత్మజ్ఞానం పొందిన వారు యోగులు యోగీశ్వరులు వీళ్ళంతా కూడా వాళ్ళు ఎందుకోసం జన్మించారో తెలుసుకున్న వారే వాళ్లకు ఈ సంసారం ఈ కష్టాలు కన్నీళ్ళు ఆటుపోట్లు అవమానాలు అన్నీ ఉంటాయి కానీ వాటిని లెక్క పెట్టకుండా ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి వాళ్ళ ఆత్మ ప్రగతిని అనుసరించి ఎదుగుతూ ఉంటారు అంచేత వాళ్ళు ఎలాంటి అవగాహనతో ఉంటారంటే నేను బాగా జీవించాను జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకున్నాను ఎన్ని త్యాగాలకైనా వెనకాడలేదు ఎన్ని కష్టాలనైనా ఓర్చుకున్నాను నేను ఆత్మహత్య చేసుకోలేదు అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నా జీవిత ప్రణాళిక ప్రకారం జీవించి ఆత్మ ప్రగతిని సాధించడానికి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి చేరుకోవడానికి చేసే ప్రయత్నంలో ఎన్నో కష్టాలు ఉంటాయి ఆ కష్టాలు ఓడ్చుకున్నాను ఎన్నో అవమానాలు ఉంటాయి వాటిని సహించాను ఎన్నో బాధలు ఉంటాయి వాటిని భరించాను నా ప్రయత్నం మాల్ ఆత్మహత్య చేసుకోవాలనే పరిస్థితులు కూడా వచ్చినాయి అయినా సరే నేను ఆత్మహత్య చేసుకోలేదు ఎంత దృఢ దీక్ష ఉంటుందో ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయత్నించే వారికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో ఒక్కసారి మీరు ఆలోచించండి ఈ సందేశాన్ని బట్టి పత్రిక ఇచ్చిన ఈ సందేశాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి పరిస్థితులు ఏర్పడతాయండి అది భార్య వల్ల కావచ్చు భర్త వల్ల కావచ్చు పిల్లల వల్ల కూడా కావచ్చు అది సామాన్యమైన విషయం కాదు ఇన్నీ ఉన్నా సరే అవి భరించాలి కానీ ఆత్మహత్య చేసుకోకూడదు అలా సాధించిన వాడు ఏమని భావిస్తాడంటే అటువంటి పరిస్థితిలో కూడా నేను ఆత్మహత్య చేసుకోలేదు కాదు ఎవరిని వేటిని చంపలేదు అన్నిటినీ భరించి జీవితాన్ని సుఖమయం చేసుకున్నాను నా జీవిత ప్రణాళిక ప్రకారం నేను జీవించాను పరులకు అంటే ఇతరులకు ఆత్మజ్ఞానం అందించడానికి నా వంతు ప్రయత్నం నేను చేశాను నా కష్టాలు నష్టాలు అవమానాల్లో ఉంటూ నా తోటి వాళ్ళందరూ రాళ్ళు వేస్తున్నా సరే నేను సంతృప్తిగా చేశాను ఇక్కడ పత్రికారు ఈ మార్గంలో వచ్చి ఆత్మోన్నతికి లక్ష్యాన్ని సాధించడానికి చేసే ప్రయత్నంలో ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందో వివరించారండి అంటే ఒక రకంగా మీరు ఇవన్నీ ఇప్పుడు చెప్పిన పత్రిక చెప్పిన దాన్ని అర్థం చేసుకుంటే ఇది పూలబాట మటుకు కాదు అన్నది అర్థం చేసుకోవాలి కానీ మీరు కనుక వేటికి భయపడకుండా వెనకడుగు వేయకుండా ఆత్మహత్య చేసుకోకుండా మీరు కొనసాగించినట్లయితే ఖచ్చితంగా పురోగతి సాధిస్తారు ఏమన్నారంటే నా తోటి వాళ్ళందరూ రాళ్ళు వేస్తున్నా సరే నేను సంతృప్తిగా చేశాను ఎప్పటికైనా ఎదురవుతాయండి ఈ మార్గంలో ఈ ఆత్మ మార్గంలో ఆత్మ పురోగతి కోసం మీరు ప్రయత్నిస్తున్నప్పుడు మీ చుట్టూ ఉన్న వారితో కుటుంబంలో మీ స్నేహితుల్లో రకరకాలుగా రాళ్ళు కూడా వేస్తారు అయినా సరే వాటిని పట్టించుకోకూడదు మనం చెయ్యవలసిన పని ఆపకూడదు మీరు కొనసాగిస్తే ఎందుకు మీరు లక్ష్యాన్ని సాధించలేరు ఖచ్చితంగా సాధిస్తారు ఇంట్లో ఏమన్నారంటే ఆయన ఈ కష్టాలు నష్టాలు ఎప్పుడు ఉండవు ఇప్పుడు నా వరకే చూడండి కుటుంబ పరంగా స్నేహితుల పరంగా ఎన్నో విమర్శలు వచ్చినాయి ఇలా ఉన్నాడేటి ఇలా తయారైపోయాడేటి వ్యాపారం ఆపేశాడు మంచి మంచి వ్యాపారాలు ఉన్నాయి వాటిని వదిలేయడం ఏంటి పిచ్చోళ్ళలో ఉన్నాడు అనేవారు ప్పుడు రాళ్లేసేవారు అలాగే ఇప్పుడే కాదు ఇప్పుడు కూడా మీరు గమనిస్తే మనం వచ్చిందే సత్య మార్గంలోకి సత్యాన్ని బోధించడానికి సత్యాన్ని ఆచరించడానికి సత్యంలో జీవించడానికి ఆ రకమైన ప్రయత్నం ఇప్పుడు మనం చేస్తూ ఉంటే ఈ మార్గంలో ఉన్నవాళ్ళు కూడా మన సొసైటీలో ఎన్ని రకాల విమర్శలు చేస్తున్నారు చూడండి పత్రికారు సందర్భంగా చెప్పారు ఆత్మజ్ఞాని చెప్పే మాటలు అజ్ఞానులకు అర్థం కావంట ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఈ విషయాలు అజ్ఞానంలో ఉన్న వాళ్ళకి ఏం అర్థమవుతాయండి అవి అర్థం చేసుకునే స్థాయికి వాళ్ళు ఎదగలేదు కదా అందుకే విమర్శిస్తూ ఉంటారు ఎలా చెప్పాలో కూడా తెలియక నోటికొచ్చిన విమర్శలు చేస్తారు ఇప్పుడు అదే జరుగుతుంది మనకి సత్యాన్ని ఆశ్రయించండి నాయన మీరు మ్యూజిక్ మీద చేసెడితే అసత్యాన్ని ఆశ్రయించినట్టు అవుతుందని చెప్తూ ఉంటే ఎప్పటికీ అర్థం కావట్లేదు గారు చేయించారు కదా అంటారు అక్కడికి గారు చెప్పినటువంటి నేను చేసింది చెయ్యకండి చెప్పింది చెయ్యండి అనే వీడియో పెడితే అది అర్థం కావట్లేదు మ్యూజిక్ వద్దంటారేటి మ్యూజిక్ ఎంత గొప్పది ఆయన చెప్పలేదా మ్యూజిక్ గొప్పతనం మీకేం తెలుసు ఇలా మాట్లాడుతూ ఉంటే ఆ వీడియో కూడా పెట్టాం పత్తిరి గారు స్వయంగా చెప్పారు ధ్యానంలో కూర్చునే ముందు నేను ఫ్రూట్ వాయిస్తూ ఉంటాను ఒక యోగి అలా ఫ్రూట్ వాయించినప్పుడు ఆ నాదంతో పాటు నా శక్తిని కూడా కొంత వాళ్ళు పొందగలుగుతారు అని చెప్తూ కానీ అది కూడా కొంతవరకే అని చెప్పారు అని చేత రెండు మూడు నిమిషాలు అయిపోయాక మీరు శ్వాస మీద యాస ఉంచాలి శ్వాస మీదకు మళ్ళాలి అని చెప్పి చెప్పారు ఆ వీడియో పెట్టాం అది అర్థం కాలేదు అంటే ఆత్మజ్ఞానులు చెప్పిన మాటలు అజ్ఞానులకి అర్థం కావు అందుకే ఆత్మజ్ఞానులు అటువంటి మాటల్ని పట్టించుకోకూడదు ఎవడో ఏదో అన్నాడని మనం చేసే పని మనం మాంతే నష్టపోయేది మనమే కట్టుకోండి చేత వాటిని మనం పెంచుకోవాల్సిన పని లేదు అర్థం చేసుకున్నవాడు అర్థం చేసుకుంటాడు అర్థం చేసుకోలేని వాడు చేసుకోలేడు అందరూ అర్థం చేసుకోవాలని ఏమీ లేదు అందరూ మారిపోవాలని ఏమీ లేదు చేత ఇవి ఎప్పుడు ఉండవు ఈ కష్టాలు నష్టాలు అవమానాలు ఎప్పుడు ఉండవు నా పని నేను ఇలా చేసుకుంటూ వెళ్తూ ఉంటే నేను వచ్చిన పని ముగియగానే శరీరాన్ని వదిలి భూలోకంలోంచి భూలోకం నుంచి నిష్క్రమిస్తాను ఇది పత్రికారు చెప్పింది అలా చేసుకుంటూ వెళ్తాం వీటిని పట్టించుకో సత్యంలోనే జీవిస్తూ సత్యాన్ని ఆశ్రయించి అలా జీవిస్తాం మనం భూమి మీదకి వచ్చి చేయవలసిన పని పూర్తి అయిపోతే ఆ శరీరాన్ని వదిలి భూలోకం నుంచి నిష్క్రమిస్తాం ఇప్పుడు పత్రికారు చేసింది కూడా అదే ఆయనే ఎన్నో అవమానాలు భరించాడు ఎన్నో విమర్శలు ఎన్నో గొడవలు మాటలు అర్థం కాలేదు ఎవరికైనా విగ్రహారాధన వద్దు అంటే ఎంతమంది ఎగ్నెస్ట్ అయిపోయారు మాంసాహారం వద్దు అంటే ఎంతమంది ఎగ్నెస్ట్ అయిపోయారు మందులు వద్దు అంటే ఎంతమంది ఎగ్నెస్ట్ అయిపోయారు ఆయన చెప్పే ప్రతిది ప్రతి సత్యం అర్థం కాక ఆయనకి విరోధులుగా తయారైపోయారు అయినా సరే ఆయన వాటిని పట్టించుకోలేదు ఎవడు ఎన్ని అనుకున్నా సరే తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయాడు అలాగని ప్రపంచం అంతా వ్యతిరేకించిందా అంటే ఆయన అనుసరించే వాళ్ళు కూడా ఆయన చెప్పే సత్యాన్ని ఇష్టపడేవాళ్ళు కూడా ఆయన్ని అభిమానించే వాళ్ళు కూడా వేలు లక్షలు ఆయన వెనకాల నడిచారు అంచేత ఇటువంటి మార్గంలో పయనించే వారికి ఉండే పరిస్థితులు వివరించారు ఇక్కడ పత్రిక నిజంగా మీ అందరికీ కూడా ఇలాంటి అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి కాకుండా నా జీవితంలోనే ఉంటాయి మేడం జీవితంలో ఉంటాయి మీ జీవితంలోనే ఉంటాయి వాటికి మీరు భయపడిన వెనుక అడుగు వేసిన మళ్ళీ చాలా జన్మలు తీసుకోవాలి వచ్చిన అవకాశం కోల్పోయిన వారు అవుతారు ఎప్పటికి మళ్ళీ జన్మ వస్తుందో మళ్ళీ ఈ మార్గంలోకి రాగలుగుతారో లేదో ఆ జన్మలో ఎలాంటి ప్రాంతంలో ఎలాంటి కుటుంబంలో ఎలాంటి ప్రదేశంలో జన్మ తీసుకోవాల్సి వస్తుందో అనిచేత ఎన్ని కష్ట నష్టాలున్నా ఈ మార్గాన్ని వదలకూడదు అని చెప్పడమే ఈ సందేశం యొక్క అంతరార్థం ఏమన్నాడంటే ఆయన నేను ఏదో లోకం నుంచి వచ్చాను మరో ఉన్నతమైన లోకానికి వెళ్తాను ఇక్కడ నేను ఏదో లోకానికి వచ్చాను ఏదో లోకాన్నించి వచ్చాను రావడం ఏదో లోకాన్ని వచ్చాను కానీ ఇప్పుడు శరీరం వదిలిన తర్వాత ఇంకొక ఉన్నతమైన లోకానికి వెళ్తాను అనే మాట వాడారు ఇక్కడ అంటే మనం ఇప్పుడున్న పరిస్థితికి కంటే కూడా పరిస్థితి కంటే కూడా ఉన్నతమైనటువంటి పరిస్థితులకి చేరుకుంటాం అంటే అంతకన్నా గొప్ప లోకాలకి వెళ్తారు ఇంకేం కావాలి అంతకన్నా ఎందుకు ఈ పాటలు పడుతున్నాం నేను పరంలో పరలోకంలో ఉన్న లోకం నుంచి ఉన్నతమైన లోకానికి చేరుకోవడానికే మనం చేసే ప్రయత్నం అంతా ఇది గుర్తు గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఏదో హాయిగా జీవించి పెళ్ళం పిల్లలతో నిష్క్రమించడానికి కాదు దాని కోసం జీవించడం లేదు ఈయన మాటలను బట్టి పత్రికారి మాటలను బట్టి ఇది మీరు అర్థం చేసుకోవాలి ఎంత అర్థం ఉంది ఇందులో ఎంత లోతుగా ఆలోచించి ఆయన విషయాలు చెప్పారు అంచేత ఇవన్నీ మనం బాగా అర్థం చేసుకోవాలి మీరు ఎంత అర్థం చేసుకుంటే అంత పట్టుదలగా ఈ మార్గంలో మీరు కృషి చేస్తారు సాధిస్తారు చివరికి అది తెలీదండి ఇది మీరు సాధించినప్పుడు శరీరం వదిలి పైకి వెళ్ళినప్పుడు ఇప్పుడు భూమి మీద ఉన్న ఏమీ ఉండవు ఈ భార్య ఉండదు భర్త ఉండదు ఈ పిల్లలు ఉండరు ఈ పరిస్థితులు ఉండవు ఏమీ ఉండవు అన్నీ ఇక్కడ వదిలేస్తారు అసలు వాటితో మీకు సంబంధమే ఉండదు అక్కడ ఉన్న వాటితో ఎంత ఆరాట పడుతున్నామో వీటి కోసం అసలు సంబంధమే ఉండదు అన్నీ పూర్తిగా మార్ మారిపోతుంది అక్కడ లోకాలే వేరు అక్కడ అసలు దేహమే ఉండదు ఇక్కడతో దీని చరిత్ర ఆకరు మళ్ళా ఇలాంటి దేహంలోకి మీరు రావడం అసంభవం మళ్ళా కొత్త ప్రదేశంలో కొత్త దేహంతో కొత్త రూపంతో కొత్త జన్మ తీసుకుంటారు ఇంకేమైనా మీరు జన్మించవలసిన అవసరం ఉంటే లేకపోతే అది కూడా లేదు ఇక్కడ మీరు చేసే కృషిని బట్టి ఉంటుంది చేత ఇది ఊరికే కంగారుగా గబగబా అనేసి ఊ కొట్టేసి కాదు మీరు అడిగే ఎన్నో ప్రశ్నలకి సమాధానాలు ఈ సందేశంలో ఉన్నాయి గుర్తుపెట్టుకోండి బాగా ఆలోచించండి ఈ ఆశ్చర్యకరమైన విషయాలు ఉంటూ పత్రికారు చెప్పిన ఈ సందేశం ఎంత సందేశానైనా ఇస్తుంది మనకి తప్పనిసరిగా దీన్ని బాగా స్టడీ చే ఇక్కడితో వదిలేకండి మళ్ళా మళ్ళా రివ్యూ చేసుకోండి ధైర్యం వస్తుంది ఏం చేయాలో అర్థం అవుతుంది పట్టుదలగా సాధిస్తారు థ్యాంక్ యూ